ఈ సందర్భంలో కొంత కొన్ని విషయాలు పంచుకోవడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మరి మున్సిపల్ ఎన్నికల్లో ఏ ఎన్నికలు వచ్చినా ప్రజాస్వామ్యంలో మనం మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి మంచిగా సమాజానికి పనిచేసే వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పి ఆలోచన చేస్తాం అయితే ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రామారావు గారు నిన్న మొన్న రెండు మూడు సందర్భాలలో సభలలో జాయినింగ్స్ చేసుకున్న తర్వాత ఒక మాట పదే పదే చెప్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో మంచోడైనా చెడ్డోడైనా దొడ్డోడైనా సన్నోడైనా పొట్టోడైనా పొడుగోడైనా కారు గుర్తు మీద ఓటేయాలని చెప్తున్నారు మంచోడైనా చెడ్డోడైనా ఎట్లా ఓటేస్తారు ఎందుకు ఓటేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మొన్న అడవికి పోయిన మన అచ్చంపేట గిరిజనుల దగ్గరికి వాళ్ళు మంచి స్వచ్ఛమైన తేనెని పాపం తీస్తారు ఆ తర్వాత అదే జిల్లాలో నేను ఇటు పెబ్బేరు సంతకుపోయిన ఆ సంతలో కొంతమంది గోల్మాల్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే బెల్లం నీళ్ళకు కూడా మంచి తేనె బ్రాండ్ వేసి అమ్ముతారన్నట్టు అంటే చెడ్డోడైనా కూడా కేసీఆర్ గారు లేబుల్ వేసి అమ్ముతే ఓటేయాలని ప్రజలకు చెప్పడం అన్నది కరెక్ట్ కాదు అసలు చెడ్డ క్యాండిడేట్లు ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారు ప్రజలకు పనిచేసే క్యాండిడేట్లను సెలెక్ట్ చేయండి ఈ మాట ఏదైతే పదే పదే కేటీఆర్ గారు చెప్తా ఉన్నారో మంచోడైనా చెడ్డోడైనా దొడ్డోడైనా పొట్టోడైనా ఓటేయండి అని చెప్తున్నారో అది కేవలం మీ యొక్క నియంతృత్వ ధోరణికి మీ యొక్క రాచరిక పోకడ పోకడలకు అద్దం పడుతున్నది తప్పితే ప్రజాస్వామిక విలువలకు అద్దం పట్టడం లేదు నేను ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా తెలంగాణ బిడ్డలందరినీ కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా దయచేసి గుడ్డిగా ఓటేయకండి కులం కాదు గుణం చూడండి దయచేసి మతం కాదు మంచితనాన్ని చూడండి మన చుట్టమా పక్కమా అన్నది కాదు మనకు ఆపతికి సంపత్తికి నిలవటం చూడండి అదేవిధంగా పైసలు కాదు పనిచేసేటోని చూడండి మీరు మున్సిపల్ ఎన్నికలలో ఎన్నుకునే కౌన్సిలర్ కానీ కార్పొరేటర్ కానీ రేపు పొద్దున మీరు ఇంటికి చిన్న రిపేర్ చేసుకుందామని ఇసుకలు కూడా దించంగానే వచ్చి పైసలు అడిగేటోడు ఉండొద్దు ఎవరు ఉండాలి ఏదైనా ఆపది సంపతి ఉంటే పనిచేసే వాళ్ళు ఉండాలి స్ట్రీట్ లైట్ పోతే పెట్టేయడానికి ఎంటబడేటోడు ఉండాలి మోరీ ఇబ్బంది అయితే క్లీన్ చేపించే వాళ్ళు ఉండాలి రోడ్ ప్రాబ్లం అయితే ఏపిచ్చేటోడు ఉండాలి మీ దగ్గర స్కూల్ పని చేయకపోతే స్కూల్ ఏదైనా విషయం ఉంటే పనిచేసేటోడు ఉండాలి అంతేగాని గుడ్డిగా ఒక లేబుల్ చూసి ఓటేయడం అన్నది మర్చిపోకపోతే ఇబ్బంది అవుతుందనే విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ నేను గుర్తు చేస్తూ మరి ఇవాళ జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికలలో మంచి అభ్యర్థుల్ని చూసి ఏ పార్టీ వాళ్ళైనా ఓటేయమని నేను అపీల్ చేస్తూ ఉన్నాను మా జాగృతి నాయకులు కార్యకర్తలు అక్కడక్కడ నిలబడ్డారు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళకి ఇచ్చిన మేము సంస్థగా పోటీ చేస్తలేం కానీ వాళ్ళకు మాత్రం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ బీఫార్మ్స్ మీద ఇచ్చి మద్దతు ఇస్తూ ఉన్నాం సాధ్యమైన కాడికి మేము మంచోళ్ళనే ఎన్నుకున్నాం ఏమాత్రం మీరు వాళ్ళని గమనించుకొని మా అభ్యర్థులను కూడా గెలిపించమని కూడా కోరుతూ ఉన్నాను అదేవిధంగా నిన్ననే బడ్జెట్ వచ్చింది మరి నిర్మలా సీతారామన్ గారు మన తెలుగింటి ఆడబిడ్డ అయ్యుండి కూడా తెలంగాణ ప్రజలను మరొకసారి ఘోరాతి ఘోరంగా మోసం చేయడం విస్మరించడం అన్నది చాలా అన్యాయం భారతీయ జనతా పార్టీకి సంబంధించి మన గవర్నమెంట్ టోటల్ యూనియన్ బడ్జెట్ యాభై మూడు లక్షల కోట్లయితే ఎడ్యుకేషన్కి పెట్టిన బడ్జెట్ ఒక్క శాతం హెల్త్కు పెట్టిన బడ్జెట్ మరీ దారుణం అది కూడా ఒక శాతం వన్ పాయింట్ టూ పర్సెంట్ ఏదో ఉంది ప్రధానమైనటువంటి విద్యా వైద్యానికి కూడా దేశవ్యాప్తంగా బీజేపీ మరి బడ్జెట్ పెట్టకపోవడం అన్నది కరెక్ట్ కాదు దీని మీద ముఖ్యంగా తెలంగాణ యువమిత్రులందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నాను అదేవిధంగా ఇది పన్నెండవ గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఈ పన్నెండు సంవత్సరాల్లో ఇంకా కూడా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్స్ అన్నీ యాక్ట్కి సంబంధించి అనేక విషయాలు పెండింగ్ ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్స్ పెండింగ్ ఉన్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం నలభై ఏడు అంశాల మీద అడిగితే ఒక్కటంటే ఒక్క అంశంలో కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం కేంద్ర ప్రభుత్వం నిజంగా దారుణం నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ ఏది కూడా ఇవ్వాలి అది పెండింగ్ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ పెండింగు న్యూ ఎయిర్పోర్ట్స్ ఫర్ తెలంగాణ పెండింగు రీజనల్ రింగ్ రోడ్ పెండింగు మెట్రో రైల్ ఫేజ్ టూ పెండింగు ఈ మెట్రో రైల్ ఫేజ్ టూ పెండింగ్ ఎందుకుందంటే కిషన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఫేజ్ వన్ అయిపోయినటువంటి రిపోర్ట్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత ఫేజ్ టూ ఫండ్స్ ఇస్తారంట అంటే మీరు ఇప్పుడు కనీసం కేటాయింపులు చేయకపోతే వచ్చే సంవత్సరం మొత్తం ఒక్క రూపాయి కూడా రానట్టే లెక్క కదా ఈ సంవత్సరం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఫినిష్ చేసిన రిపోర్ట్ ఇచ్చిందే అనుకుందాం మరి రూపాయి కూడా రాదే కదా కనీసం కేటాయింపులు చేస్తే ఫ్యూచర్ ఉంటుంది ముఖ్య మరి కిషన్ రెడ్డి గారు ఎట్లా చెప్తున్నారంటే తెలంగాణ ప్రజలకు ఏం తెలియదు అన్నట్టు వారిని తప్పుదో పట్టించడానికి చెప్తున్నారు ఇది కరెక్ట్ కాదు అట్లనే ఐఐఎం ఇవ్వాలి అది పెండింగ్ ఉన్నది నవోదయ సియాల అది పెండింగ్ ఉంది కేంద్రీయ విద్యాలయాలు ఇలా అవి పెండింగ్ ఉన్నాయి స్టీల్ ప్లాంట్ పెండింగ్ ఉంది బయ్యారంలో అట్లానే కోచ్ ఫ్యాక్టరీ కూడా పెండింగ్ ఉంది మరి ఇవన్నీ పెండింగ్ ఉంటే ముఖ్యమంత్రి గారేమో నేను కేంద్రంతో మంచుకుంటా మోడీ గారు నా బడేబాయి అని చెప్పి ముప్పై సార్లు వేసినట్టున్నాడు ఇప్పటివరకు అయినా ఒక ముప్పై వేల కోట్లు కూడా రాబట్టుకోలేకపోవడం అన్నది నిజంగా దారుణం ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం ఈ వైఖరి మానుకోవాలని భారతీయ జనతా పార్టీకి ఇక్కడ నుంచి మనకిద్దరు మంత్రులు ఉన్నారు వాళ్ళిద్దరిని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఇవన్నీ ఒక దగ్గర జరుగుతూ ఉంటే మన హైదరాబాద్లో గత రెండు వేల ఇరవై రెండు నుంచి అన్ఫార్చునేట్లీ అగ్ని ప్రమాదాలు వరుసగా జరుగుతూ ఉన్నాయి దాదాపుగా మీరు చూసినట్టయితే రెండు వేల ఇరవై రెండు మార్చిలో సికింద్రాబాద్లో బోయిగూడలో జరిగిన అగ్ని ప్రమాదంలో పదకొండు మంది చనిపోయారు ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో సికింద్రాబాద్ రూబీ హోటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో కూడా ఎనిమిది మంది చనిపోతే పదకొండు మంది తీవ్రంగా గాయపడ్డారు మళ్ళీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో సికింద్రాబాద్ నల్లగుట్టలో దక్కెన్ మాల్లో జరిగినటువంటి స్పోర్ట్స్ షాప్లో కూడా చాలా మంది చనిపోయారు మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీ మార్చ్లో స్వప్నలోక్ కాంప్లెక్స్లో జరిగిన దాంట్లో ఆరుగురు చనిపోయారు అట్లనే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో నాంపల్లిలో జరిగినటువంటి అపార్ట్మెంట్లో తొమ్మిది మంది చనిపోయారు రెండు వేల ఇరవై ఐదు మే ఈ సంవత్సరం పోయిన సంవత్సరం మే పద్దెనిమిదిన గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగితే పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు నిన్నగాక మొన్న రెండు వేల జనవరి ఇరవై ఐదున నాంపల్లిలో జరిగిన అగ్ని ప్రమాదంలో మన తెలంగాణకు సంబంధించిన చిన్న చిన్న పిల్లలు చనిపోయారు అయితే ఘోరం ఏంటంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అగ్ని ప్రమాదాలలో ఇరవై రెండు మంది చనిపోతే ముఖ్యమంత్రి గారు కనీసం ఒక్కరినంటే ఒక్కరిని కూడా పరామర్శించలేదు ఎంత నిర్లక్ష్య వైఖరి అంటే నిన్న నాంపల్లిలో చనిపోయినటువంటి వాళ్ళలో మన తెలంగాణలో ఎవ్వరు లేరు అంత బీహార్ వాళ్ళు చనిపోయినారు అని చెప్పారు అంటే కనీసం ఒక శ్రద్ధతోని వెళ్ళడం అడగడం ఎటువంటి అంశాలు కూడా ముఖ్యమంత్రి చేయకపోవడం అన్నది నిజంగా చాలా బాధాకరం ఆయన్నే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు డెఫినెట్గా ఓల్డ్ బిల్డింగ్స్ అన్నిటిని కూడా రె రెగ్యులర్గా మానిటర్ చేయాలి సెల్లార్స్లో రన్ అవుతున్న బిజినెస్ని రెగ్యులర్గా మానిటర్ చేయాలి అవేం చేయకుండా ముఖ్యమంత్రి గారు పిఆర్ స్టంట్లు చేస్తున్నారు సౌమ్య చనిపోయిందండి ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య చనిపోతే ముఖ్యమంత్రి గారు విదేశాలలో ఉన్నారు ఇంత టెక్నాలజీ ఉంది కనీసం సౌమ్య గాయపడిన రోజు ఒక ట్వీట్ చేయాలి సౌమ్య మరణించిన తర్వాత తెలంగాణ సీఎంఓ నుంచి ట్వీట్ చేసిర్రు నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నా ముఖ్యమంత్రి గారిని ఎక్సైజ్ వాళ్ళ మీద ఈ డ్రగ్ మాఫియా చేస్తున్నటువంటి దాడులు అరికట్టాలంటే ఎక్సైజ్ వాళ్ళకు వెపన్స్ ఇవ్వాలి ఫారెస్ట్ వాళ్ళకు కూడా వెపన్స్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఇట్లా హైదరాబాద్కి సంబంధించిన సేఫ్టీ అయితే చాలా దారుణంగా ఉంది ముఖ్యంగా మహిళల మీద బాలికల మీద ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ఈ యొక్క సంవత్సరంలోనే గోరాత్ ఓవరాల్గా నగరంలో మన హైదరాబాద్లో అరవై తొమ్మిది హత్యలు నూట డెబ్బై ఆరు హత్యాయత్నాలు నూట అరవై ఆరు కిడ్నాప్ కేసులు నమోదైనవి వీటితో పాటు బోనస్ ఏంటంటే మన గన్ కల్చర్ ఓటమి మూపైంది రెండు రోజుల కింద ఏటీఎం దగ్గర ఒక వ్యా వ్యాపారవేత్త ఆరు లక్షల రూపాయలు తీసుకొని పోతుంటే గన్నులతో కాల్చి మరి ఎత్తుకపోయారు పోయిన సంవత్సరం కంప్లీట్గా పోలీసు వాళ్ళ మీదనే బందిపోటు ముఠాలు వచ్చి గన్లతో కాల్చారు అయినా కూడా ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్గా మేల్కోకపోవడం అన్నది అన్యాయం దీన్ని తక్షణమే వారు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా ఇక వీటన్నిటికీ మించి జరుగుతున్నది ఏంది ఈ రాష్ట్రంలో అంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇప్పటి వరకు మూడు వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్స్కి పోయినారు అట్లనే హైదరాబాద్లో ఒక గ్లోబల్ సమ్మిట్ పెట్టారు సరే దీనిలో ఇన్ని వేల కోట్లు వచ్చినాయి పెట్టుబడులు అన్ని వేల కోట్లు అని చెప్పి వారు చెప్పడం జరిగింది పైగా మొన్న కొత్తగా మరేదో ప్రజల దగ్గర నేర్చుకోవాల్సిన పాఠాలను విస్మరించి మరి హార్వర్డ్ బిజినెస్ స్కూల్ కూడా ముఖ్యమంత్రి గారు పోవడం జరిగింది నేను మొదటి ప్రశ్న ఏమడుగుతా ఉన్నా అంటే మీరు పోయినటువంటి హార్వర్డ్ కెన్నడీ ప్రోగ్రాము మిమ్మల్ని వాళ్ళు గౌరవార్థం ఇన్వైట్ చేసిరా లేకపోతే మీరు ఫీజు కట్టి అందులో చేరినరా మీరు ఫీజు కట్టి అలా చేరితే మా సింగరేణి బిడ్డల ఫీజు కట్టినరా ప్రభుత్వం నుండి ఫీజు కట్టినరా లేకపోతే మీరు ప్రైవేట్గా ఫీజు కట్టుకున్నారా ఒకవేళ మీరు ప్రైవేట్గా ఫీజు కట్టుకుంటే స్వయంగా మీరు మీ కుటుంబ సభ్యులు కట్టినరా లేకపోతే ఎవరైనా వ్యాపారవేత్తలు మీకోసం కట్టినరా ఈ అంశాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను దీంతోపాటు మీకు ఇప్పుడు చెప్పబోయే అంశం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీరు వెరిఫై చేసుకునే అంశం ఉంటుంది దీని మీద మేము చాలా పెద్ద ఎత్తున మూమెంట్ చేయబోతూ ఉన్నాం ఈ మూడు సమిట్లు మొన్న వచ్చిన గ్లోబల్ సమిట్లో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఒకసారి మీకు నేను చెప్తా ఫస్ట్ గ్లోబల్ సమిట్లో ట్రంప్ మీడియా అండ్ టెక్నాలజీ అనే ఒక సంస్థ లక్ష కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామని చెప్పింది అయితే ఈ సంస్థ యొక్క మొత్తం మొత్తం మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే మొత్తం వాల్యూ వాళ్ళకు నాస్తులు పాస్తులు బిజినెస్ లావాదేవీలు అన్నీ కలిపి ముప్పై వేల కోట్లు ముప్పై వేల కోట్ల సంస్థ అమెరికాలో ఉన్నది ఇది అక్కడి సంస్థ ఇక్కడ లక్ష కోట్లు పెడతామని చెప్పింది మరి ఎట్లా పెడతారు ఏ రంగంలో పెడతారు ఏం పెడతారు అనేటటువంటి డీటెయిల్స్ కానీ రోడ్ మ్యాప్ కానీ ఏం లేదు మొదటిది అది అట్లీస్ట్ ఈ సంస్థ ఫేక్ కాదు ఈ సంస్థ మాత్రం రియలే తర్వాత ఏజీఐడిసి సింగపూర్ అనేటటువంటి సంస్థ ఈ సంస్థ ఏం చేసిరు ఇంటర్నేషనల్ గేట్ వే డేటా సెంటర్ పెట్టడానికి అరవై ఏడు వేల ఐదు వందల కోట్లు సిక్స్టీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తామని చెప్పారు కానీ మేము ఎంత వెతికినా కనీసం ఈ కంపెనీ వెబ్సైట్ కూడా దొరకలేదు ఆన్లైన్లో ఏజీఐడిసి సింగపూర్ అనే సంస్థ ఎక్కడ రికార్డ్ లేదు సింగపూర్లో లేదు ఎక్కడ లేదు రిజిస్ట్రేషన్ లేదు కానీ మన దగ్గరికి వచ్చి మొన్న గ్లోబల్ సమ్మిట్లో అరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఇన్వెస్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇంకోటి ఇన్ఫ్రాకి డేటా సెంటర్ పార్క్స్ అని డెబ్బై వేల కోట్ల ఎంఓయూ చేసుకున్నారు వీళ్ళు వీళ్ళు ఎంత ఘోరం అంటే వీళ్ళు ఎంఓయూ చేసుకున్న కంపెనీ మొన్న రెండు వేల ఇరవై ఐదులో గ్లోబల్ సమ్మిట్లో ఎంఓ చేసుకున్న కంపెనీ ఈ కంపెనీని పెట్టిందే మేలో మే ఈ సంవత్సరం మే ట్వంటీ ట్వంటీ ఫైవ్నే పెట్టిండ్రు అంతకుముందు ఇదే కంపెనీ ఏం చేసింది అమెరికాలో పోయిన సంవత్సరంలో ఒక కంపెనీ రిజిస్టర్ చేసి అక్కడ గవర్నమెంట్ కూడా తొంభై వేల కోట్లు ఎంఓఏ చేసుకున్నారు ఆ తర్వాత బ్రెజిల్కు పోయినారు వీళ్ళు అక్కడికి పోయి కూడా డెబ్బై వేల కోట్లు ఎంఓఏ చేసుకున్నారు అంటే నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇది ఒక ఫేక్ కంపెనీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు సబ్మిట్ జరిగితే అక్కడికి పోయి తొంభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు అని చేసుకుంటూ తిరుగుతుండాలి అయితే ఫేక్ కంపెనీ అయి ఉండాలి లేకపోతే ఇప్పుడు డెబ్బై వేల కోట్లు తెలంగాణ ప్రభుత్వంతో ఉన్న ఎంఓఏ చూపించి బ్యాంకులనన్నా మభ్య పెట్టే సంస్థ అయి ఉండాలి ఇది ఏం సంస్థ దీన్ని మీరు ఎట్లా నమ్మినరు ఎందుకు ఎంఓయూ చేసుకున్నారు ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఆ తర్వాత బ్రూక్ఫీల్డ్ యాక్సెస్ వెంచర్ అనేటటువంటిది ఉన్నది ఇది రియల్ సంస్థనే వీళ్ళు కూడా డెబ్బై ఐదు వేల కోట్లు అన్నారు కానీ దీని మీద ఏం కూడా పడ్డటువంటి పరిస్థితి లేదు తర్వాత ఇదే బ్రూక్ ఫీల్డ్ యాక్సెస్ సంస్థ దానికి సంబంధించి సిస్టర్ కన్సర్న్ ఎవ్రీన్ యాక్సెస్ అనే ఎనర్జీ ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్లకు ఎంఓయ్ చేశారు అంటే ఒకటే సంస్థ రెండు డిఫరెంట్ పేర్లతో లక్ష కోట్లు ఎంఓఏ చేసారు మళ్ళీ సేమ్ ఇంతకు ముందు లాగానే వాళ్ళ టోటల్ మార్కెట్ వాల్యూ కన్నా చాలా అతి ఎక్కువ చేసారు ఎట్లా చేస్తారు అన్న దాని మీద క్లారిటీ లేదు తర్వాత ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీ ఆస్తా గ్రీన్ ఎనర్జీ అనేటటువంటిది ఐదు వేల ఆరు వందల కోట్ల కోసం ఎంఓఈ చేసుకున్నారు సరే జైవీర్ రెడ్డి గారి కంపెనీ కదా అని మేము వారు ఎలక్షన్ అఫిడవిట్ చెక్ చేసినాం వారి ఎలక్షన్ అఫిడవేట్లోనేవో ఈ కంపెనీ పేరు లేదు మరి పాపం కొత్తగా పెట్టి ఉండొచ్చు నాకు తెలియదు కానీ కొత్తగా పెట్టిన కంపెనీలు అన్నీ కూడా ఎట్లా అంటే సమ్మిట్ అవుతుందంటే మూడు నెలల ముందు కంపెనీ పెడతారు అన్నట్టు పెట్టి ఐదు వేల ఆరు వందల కోట్లు ఎమో చేశారు మరి వీరు ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి కుందూరు జయవీర్ రెడ్డి గారన్న మరి ఇది సీరియస్ కంపెనీయా ఐదు వేల ఆరు వందల కోట్లు పెట్టుబడి పెట్టేంత అవకాశం ఉందా లేదా స్పష్టత ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈ తర్వాత అన్ని ఫేక్ కంపెనీలు స్టార్ట్ అవుతాయి ఇక ఇది ఎంత ఘోరం అంటే ఒకటి భారత్ గరుడ అనే కంపెనీ ఉంది వీళ్ళేం ఏం ఎంఓయ్య చేసిరంటే రెండు వేల ఒక వందల కోట్లతోని కార్లు కంపెనీ పెడతాం తెలంగాణలోనే ఎంఓయ్ చేసిరు దీన్ని మొత్తం పేడప్ క్యాపిటల్ అంటే రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టే సంస్థకు పేడప్ క్యాపిటల్ ఓన్లీ పది లక్షల రూపాయలు ఇంటర్నెట్లో సెర్చ్ కొడితే ఇది ఒకటే పేజ్ వస్తుంది వెబ్సైట్లో పేరు భారత్ గారుడ రిజిస్టర్డ్ ఇన్ అమరావతి ఆంధ్రప్రదేశ్ ఇది ఒక పేరు తప్పితే ఎక్కడ ఫేస్బుక్ లేదు యూట్యూబ్ లేదు ట్విట్టర్ లేదు ఏడికి పోయినా ఇది ఒకటే పేజ్గానే పడుతుంది అంటే ఎంత ఫేక్ సంస్థ అనేటటువంటి విషయం తెలుస్తుంది తర్వాత అతిరత్ హోల్డింగ్స్ అనే సంస్థ అది కూడా అంతే పది లక్షల కంపెనీ పెట్టుబడేమో నాలుగు వేల కోట్లు పెడతాం ఎస్ఎల్ఆర్ సురభి ఒక లక్ష కంపెనీ పెట్టుబడేమో మూడు వేల కోట్లు పెడతాం ఆర్సీటీ ఎనర్జీ ఐదు లక్షల ఉన్నటువంటి కంపెనీ రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడతాం అని చెప్పి ఫేక్ ఎంఓఈలు చేసుకున్నారు ఈయన దగ్గర చాలా ఉన్నాయి ఒకటి ఒక నాలుగైదు కంపెనీలు ఉన్నాయి గమ్మతే ఏంటంటే ఒకటి ఇది ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ ఉరుసా క్లస్టర్స్ అనే కంపెనీ మొదలు ఐదు వందల కోట్లు పెట్టుబడి పెడతాం తెలంగాణ గవర్నమెంట్తో ఎంఓ చేసుకున్నారు చేసుకున్న తర్వాత కంపెనీ రిజిస్టర్ చేసి ఎంత గమ్మతంట ఇవి అసలు మరి మామూలుగా లేవు దారుణాలు ఇవన్నీ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తాం నేను మీ అందరితో కోరేది ఏంటంటే ముఖ్యంగా ఐ అపీల్ టు ద యంగ్స్టర్స్ ఆఫ్ తెలంగాణ వీ నీడ్ టు ఎక్స్పోజ్ దీస్ ఫేక్ ఎమ్ఓయూస్ మేము చేసిన రీసెర్చ్తో వీ ఫౌండ్ అవుట్ అబౌట్ టెన్ ట్వంటీ కంపెనీస్ విచ్ వీ విల్ అప్లోడ్ ఆన్లైన్ నేను అపీల్ చేసేది తెలంగాణ యువకులతోని దయచేసి మీరు కూడా రీసెర్చ్ చేయండి ఫేక్ ఎమ్ఓయూస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్స్పోజ్ చేద్దాం కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ అనేటటువంటిది ఇవందరూ పట్టుకోండి అటు కూడా ఇవండి కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ అనేటటువంటి మనం ఎక్స్పోజ్ చేయాలి ఎందుకంటే ఒక పక్క ప్రజలు సఫర్ అవుతుంటే అగ్ని ప్రమాదాల్లో చచ్చిపోతుంటే ఎక్సైజ్ వాళ్ళ మీద దాడులు జరుగుతుంటే విదేశాల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు స్పందించరు ఇంకొక పక్క మూడేళ్లలో ముప్పై సార్లు విదేశాలు తిరిగి గ్లోబల్ సమ్మిట్లు మూడు పెట్టి తెలంగాణలో గ్లోబల్ సమ్మిట్ పెట్టి పెట్టుబడులు వచ్చేస్తున్నాయి ఉద్యోగాలు వచ్చేస్తున్నాయని మోసం చేస్తున్నారు ఇంకొక పక్క పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలకు వారు మళ్ళీ ఇప్పుడు నోటిఫి ఈ ఏదో నోటిఫికేషన్ ఇచ్చినట్టు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నారు అని అట్ల మోసం చేస్తున్నారు కాబట్టి తెలంగాణ యువకులకు నేను పిలిపిస్తూ ఉన్నాను హ్యాష్ ట్యాగ్ ఫేక్ ఎంఓయూస్ హ్యాష్ ట్యాగ్ కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ వీటిని ఎక్స్పోజ్ చేద్దాం దయచేసి ఎందుకంటే ప్రభుత్వం ప్రజలను ఎంత మోసం చేస్తుందో మనం తెలుసుకోవాలి తెలియజేయాలి మనమేమనుకుంటాం ఇన్ని లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వస్తుందంటే ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయో అనుకుంటాం కానీ ఇదంతా తప్పుడు ప్రచారం అనే విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగొట్టాలని ఎండగట్టాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను దీని మీద తప్పక మనం చర్యలు తీసుకోవాలి కాబట్టి యువమిత్రులందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నా సో ఇట్లాంటి అనేక అంశాలు ఒకటి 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 తెలంగాణ జాగృతి రేపటి నుంచి అనేకమైనటువంటి అంశాల మీద కంటిన్యూస్గా పోరాటాన్ని తీసుకోబోతా ఉన్నాం ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫిబ్రవరి ఇరవై తర్వాత మరి మా జనం బాట ఏదైతే మిగిలిన జిల్లాలు ఉన్నాయో అది కూడా స్టార్ట్ అవుతుంది దాని తర్వాత ఇంకా పెద్ద ఎత్తున ప్రజలకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ రాచరిక పోకడలతోని ఎవరిని పెడితే వాళ్ళకు ఓటేయాలని బెదిరిస్తుంది ఇంకొక పక్క కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి విధానాలతోని తెలంగాణను వంచిస్తుంది ఇంకొక పక్క బీజేపీ పార్టీ ఇవ్వగలిగే పరిస్థితిలో ఉండి కూడా తెలంగాణ ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మనని విస్మరిస్తోంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా పొలిటికల్ సిస్టమ్ని మార్చడానికి యువమిత్రులు ముందుకు కదలాలే మేధావులు ముందుకు కదలాలి మహిళలు ముందుకు కదలాలని పిలుపునిస్తూ కాంగ్రెస్ ఫేక్ ఎంఓయోస్ని ఎక్స్పోజ్ చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను జై తెలంగాణ బ్లాక్ లిస్ట్ కాదు బ్లాక్ లిస్ట్ కాదు అసలు ఎక్కడ వాటి మీద ఏం దొరుకుతలేదు గోస్ట్ కంపెనీస్ ఒక వెబ్సైట్ దొరుకుతలేదు ఒక బ్లాక్ లిస్టెడ్ కాదో నాకు తెలియదు కానీ నేను ఏవైతే మేము రీసెర్చ్ చేసి పట్టుకున్న ఇరవై కంపెనీలు ఉన్నాయో ఆ డేటా అంతా ఇప్పుడు నా ట్విట్టర్లో అన్ని చోట్ల పెడతాము ప్రభుత్వం జవాబు ఇవ్వాలి ఏమవుతుంది ఇది ఎందుకు ఇంత ఫేక్ చేస్తున్నారు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ వస్తే వచ్చినది ఎక్కడ కంపెనీ ప్రారంభమైంది ఆ సంస్థ ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అది కూడా చెప్పండి ఏదన్నా స్టార్ట్ అయి ఉంటే నాకు అయితే పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినటువంటి ఒకటో రెండో కి సంబంధించి ఆ కంపెనీస్ని స్టార్ట్ చేసింది తప్పితే కొత్తగా వచ్చి ఈ గవర్నమెంట్లో వచ్చిన ఏ ఒక్క కంపెనీ కూడా ఒకటి కూడా ప్రారంభమైనట్టు నా దృష్టిలో లేదు ఉంటే సంతోషం ఎందుకంటే తెలంగాణ యువకులకే ఉద్యోగం వస్తాయి కాబట్టి ఈ ఫేక్ ర్యాకెట్ని ఎక్స్పోజ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ఆలోచన చేస్తూ ఉన్నాం అంటే విచారణ జరుగుతుంది కదా సీ ద ఇన్వెస్టిగేషన్ ఈస్ గోయింగ్ ఆన్ లెట్ ఇట్ గో ద ఇన్వెస్టిగేషన్ షుడ్ హ్యాపెన్ ఇన్ మోర్ ట్రాన్స్పరెంట్ వే అండ్ ఎనీవే ఆనరబుల్ కేసీఆర్ గారు వాజ్ ద చీఫ్ మినిస్టర్ ఫర్ లాస్ట్ టెన్ ఇయర్స్ సో దే మైట్ హైవ్ కాల్డ్ ఇమ్ అండ్ హీ విల్ ఆన్సర్ ఫర్ ఇట్ వాట్ ఎవర్ దే హావ్ కాల్డ్ సో ఐ నథింగ్ టు డూ విత్ ఇట్ ఐమ్ లైక్ యూ వెయిటింగ్ ఫర్ ద రిజల్ట్ ఐ ఐఎమ్ హోపింగ్ దట్ దిస్ ఎంటైర్ ఫోన్ ట్యాపింగ్ థింగ్ విల్ బి కన్క్లూడెడ్ సమ్వేర్ ఆర్ ది అదర్ ఇన్స్టెడ్ ఆఫ్ జస్ట్ డ్రాగింగ్ ఇట్ నేను ఏమంటున్నా బ్రదర్ మన ఏం జరిగిందో నాకు తెలియదు చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదనడానికి మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి సేమ్ థింగ్ నిన్న కేసీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ పిలిచిన తర్వాత కూడా మళ్ళా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అనేకమైన అంశాలు చెప్పారు విచారణకు పిలవడం నేరము ఘోరము అన్నట్టుగా మాట్లాడినారు నేనేమంటున్నా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తాయి సో ట్రాన్స్పరెంట్గా విచారణ కొనసాగడానికి అందరం కూడా సహకరించి ఈ అంశాన్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది థ్యాంక్ యూ నేనేం తప్పుపట్టట్లే నేనేమంటున్నా తర్వాత వారు మాట్లాడిన మాటలు చూడండి ఎట్లా అయితే మంచోడైనా చెడ్డోడైనా మేం చెప్పిన వాళ్ళకే ఓటేయాలన్నారో అసలు మమ్మల్ని విచారణకే వీలొద్దన్నట్టు మాట్లాడుతున్నారు అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఎన్ని రోజులు వీలువలేదు కదా కేసీఆర్ గారిని విచారణకు ఇప్పుడు ఆ సిచువేషన్ వచ్చింది కదా ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఇప్పటికన్నా అంతర్గతంగా వాళ్ళు పరిశీలన చేసుకోవాలి ఒకటి రెండు ఒకవేళ పిలిచిండ్రనుకోండి విచారణకు పోక తప్పదు ఇప్పుడు రేపు నన్ను పిలిచినా పోతా నన్ను కూడా అప్పుడు ఈడీసీబీఐ పిలిస్తే పోతేటే కదా నేను చేసినా నేరం చేయలేదా అనేటటువంటిది నేను చేయలేదని నా మనసుకు తెలుసు కానీ అది ప్రూవ్ అవ్వాలి కదా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది సో చట్టానికి అందరం కూడా సహకరించాలే పిలిచినప్పుడు పోతాం కాకపోతే ఆ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో అందులో మార్పు రానంత కాలం బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఎవరు కూడా బాగు చేయలేడు తప్పకుండా చట్టానికి సహకరిస్తాం కదా చట్టానికి సహకరించకుండా ఎందుకుంటాం వెళ్తాం ఓన్లీ థింగ్ ఏమంటున్నా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ గుంటనక్కగాతోని కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు దీన్ని కంక్లూడ్ చేయరు నిజమైన నేరస్తులు బయటకు వస్తారని నేను అనుకుంటలేను ఏదో టైంపాస్ చేసి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు పది పదకొండు రోజులు హడౌట్ చేసి వదిలేస్తారేమో అనేటటువంటి ఆలోచన నాకున్నది కాబట్టి కాంగ్రెస్ హ్యాస్ టు ప్రూవ్ ఇఫ్ ద గవర్నమెంట్ ఈస్ ట్రాన్స్పరెంట్ ఇఫ్ దే ఆర్ సీరియస్ ఇన్వెస్టిగేషన్ షుడ్ గో ఫార్వర్డ్ ఏడబోతుంది రెండేళ్ల నుంచి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది తిరిగిన దగ్గరే తిరుగుతూ ఉన్నది సో స్టాండ్ చేసి సైకిల్ దొక్కినట్టు ఉంది పరిస్థితి అట్లా కాకుండా కంక్లూడ్ కావాలని కోరుతున్నా నేను అంటే జయవీర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంత క్లోజ్ అన్నది నాకు తెలియదు నాకు అనవసరం కూడా పాయింట్ ఏంటంటే వారు బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వారి కంపెనీ నుండి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ ప్లెడ్ చేసిండ్రు ఇలా సో వేరే కంపెనీలాగా ఇది కూడా ఉట్టిగా టైంపాస్ ప్లెడ్జా సీరియస్ ప్లెడ్జా వారు చెప్పాలే ప్రభుత్వం చెప్పాలని నేను అడుగుతున్నా మిగతా కంపెనీస్ మేము చెప్పినటువంటి ఇప్పుడు చూపించినటువంటి కొన్ని అయితే వెబ్సైట్ లేని కంపెనీలు కూడా ఐదారు వేల కోట్లని అని ప్లెట్ చేసిరు పది లక్షలు పేడప్ క్యాపిటల్ ఉన్న వాళ్ళు కూడా మూడు వేల కోట్లు అని చెప్పి ప్లెడ్ చేయడం జరిగింది సో నేను అందుకని అంటున్నాను అంటే చెప్తే మీకు బోర్ కొడతా అన్ని పేర్లు చెప్పాలి ట్వీట్ చేస్తా అవి మీరు డీటెయిల్స్ చూడవచ్చు మీరు కూడా ఒక్క నిమిషము గూగుల్లో కొడితే మీకే తెలుస్తుంది ఏంది పరిస్థితి అది టోటల్ ఫేక్ టోటల్ ఫేక్ ఏదో ఒకటి రెండు రియల్ కంపెనీస్ ఉన్నా కూడా అవి ఏంది అని అంటే అక్కడ మార్కెట్కి అసలు వీడికి ఎట్లు వస్తారు ఆ స్ట్రీమ్లో ఇంతగానో ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారంటే సమాధానం లేదు రోడ్ మ్యాప్ లేదు సో వీటి మీద స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది ప్రశ్నలు అడిగే బాధ్యత ప్రతిపక్షంగా మాకున్నది కాబట్టి మేము అడుగుతా ఉన్నాం థ్యాంక్ యూ తెలంగాణ జై తెలంగాణ ఆకలేస్తుందా నిద్ర వస్తుందా యుద్ధం ఇంకా చాలా చేసేది ఉంది గట్టిగా గట్టికోసారి జై తెలంగాణ జై